హాయ్ అండి, నేనైతే క్యాబేజీ పకోడీ అయితే చేస్తున్నా. హాఫ్ క్యాబేజీ తీసుకున్న, దాంట్లో కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు అయితే వేసినండి. దీంట్లో కొద్దిగా అయితే అల్లం అయితే వేస్తా. కొద్దిగా అంటే ఒక స్పూన్ అయితే వేస్తాండి అల్లం. ఒక స్పూన్ అల్లం అయితే వేసిన కదా, ఇక అది కారం కూడా ఒక స్పూన్ అయితే వేస్తా అండి. ఒక స్పూన్ కొద్దిగా ఉప్పు తగినంత అండి, మనకు రుచికి తగినంత. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాండి. సారీ అండి, ఇందులో వేయబోతే ఇందులో వేస్తుంది. ఇదైతే ఒకసారి అయితే కలిపేస్తున్నా. ఇందులో వాటర్ అయితే ఏం పోయొద్దండి, మనకు దీంట్లో వచ్చే వాటరే సరిపోతుంది. ఎందుకంటే ఉప్పు కారం అయితే వేసినాం కదా, ఇది మనకు కొంచెం వాటర్ అనేది వస్తుంటుంది. అనిపిస్తుందండి. ఇప్పుడు నేను దీంట్లో అయితే పిండి అయితే వేస్తాండి, ఓకేనా? ఓకేనండి, క్యాబేజీ పకోడీకి అయితే నేను మంచిగా కలిపి అయితే పెట్టేసినండి. ఆయిల్ కూడా వేసిన కడాయిలో. ఒకసారి అయితే కొద్దిగా వేసి అయితే చూద్దాం. ఆయిల్ అయితే వేడైందండి. ఇది మనం ఇలా వేసుకోవాలండి. ఒక చేతితోటి ఏ రావట్లేదండి, కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఓకేనండి, క్యాబేజీ పకోడీ అయితే మనకు రెడీ అయిపోయిందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు వాళ్ళకి ఏదో ఒకటి చేద్దామనేసి.
ఓకేనండి, క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయిందండి. ఓకే, క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయింది కదండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండి. ఓకే.